Hi hello viewers, welcome to our channel Friends Creations Telugu love and romantic stories love game season 2 part 32. Rajasekhar number available అని నోటిఫికేషన్ రావడంతో మొబైల్ నెంబర్ డయల్ చేస్తూ విజయ్ నుండి దూరంగా వెళ్ళిపోయాడు, మాటలు ఆవిడికి వినిపించకుండా ఉండడానికి. ఏమయ్యోయ్ డాక్టర్ బాబు, ఏమైపోయావయ్యా? ఫోన్ చేస్తే కలవదు, హాస్పిటల్కి వస్తే నువ్వు లేవు అంటూ పంపించేస్తున్నారు. ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు అసలు నువ్వు? రేయ్, నన్ను మాట్లాడనిస్తావా లేక నువ్వే వాగుకుంటూ ఉంటావా? హా చెప్పు, ఎక్కడున్నావు? బ్యాంకాక్లో. అక్కడికి నువ్వెప్పుడు వెళ్ళావు? ఆల్మోస్ట్ ఊరిలో దోమలు మొత్తం సెటిల్ అయ్యేంత నోరనే మ్యాన్హోల్ తెరిచి అడిగాడు. నీకు చెప్పేంత నీడ్ లేదు, వర్క్ ఉంది వచ్చా, that's it. అదే ఆ పనేంటో నాకు చెప్పరాదు? ఎందుకు, ఎప్పట్లా ప్లాన్ని చెత్త చేయడానికా? ఈ మధ్య తెలివితేటలు చూపిస్తున్నావు కదా డాక్టర్. నువ్వు ఏం చూపించినా సరే వచ్చిన పని నీకు తెలియాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకు అంతలా నాకు ఫోన్ చేస్తున్నావు? అదే ఆ పిల్ల నందన ఉదయాన్నే విక్కీ అదేలే వాడి రూపంలో ఉన్న వైభవ్ కోసం వచ్చింది. ఇద్దరూ బయటకు వెళ్ళారు. నాకు టెన్షన్గా ఉంది, ఆ పిల్ల వాడిని కనిపెట్టేస్తుందేమో అని. అంత లేదులే జితేంద్ర, వాడిని మనమే గుర్తుపట్టలేకపోయాము, ఇంకా ఆ పిల్ల ఎలా గుర్తుపడుతుంది? నెవర్. అయినా కొన్ని రోజులు ఇద్దరిని దగ్గరవ్వనివ్వు, తర్వాత పెళ్లి పేరుతో మన గుప్పిట్లోకి తెచ్చుకుని నీకు కావాల్సిన ఆస్తిని నాకు కావాల్సిన ప్రాణాన్ని ఒకేసారి తీసుకుందాం. అలాగా అయితే ఏవో సౌండ్స్ వస్తున్నాయి, ఏంటి డాక్టర్ అవి? బోట్లో ఉన్నా, ఎయిర్ వల్ల సౌండ్స్ ఏమో బహుశా. అబ్బా, సముద్రం తేలియాడే చేపలు తిమింగలాలు మధ్యలో బోట్, నువ్వు అందులో ఎంత బాగుంది ఊహించుకోవడానికి. చెప్పి ఉంటే నేను వచ్చేవాడిని కదా డాక్టర్ బాబు. నేను వచ్చింది నీ వంటి తిమ్మిరి కోసం కాదు కానీ పెట్టేయ్, నాకు వర్క్ ఉంది. ఊరికే ఫోన్ చేసి నన్ను ఇరిటేట్ చేయకు. ఇండియా వచ్చాక కలుస్తాను. జిత్తుకి మరో మాట మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వకుండా రాజశేఖర్ ఫోన్ కట్ చేసి సీక్రెట్ ప్లేస్లో ల్యాండ్ అయిన బోట్ నుండి దివిలోకి ఎంటర్ అవుతాడు అతడు.
సగం అరిగిన పళ్ళు నూరుకుంటూ ఈ డాక్టరొకడు ఏ పనీ సరిగ్గా నాకు చెప్పి చావడు. నేనేమైనా తప్పు చేస్తే ఓ ఏకిపారేస్తాడు అనుకుంటూ అయినా వీడికి ఇంత సడన్ గా బ్యాంకాక్లో పనేమిటబ్బా? పెద్ద టైం కూడా కాలే, అక్కడికి ఇక్కడికి గంటన్నరే కదా తేడా, ఏం చేయడానికి పోయాడు అనుకుంటూ ఇంట్లోకి వెళ్తాడు జితేంద్ర. ఇక్కడ కాన్వర్జేషన్ అంతా ఇంగ్లీష్ అండ్ థాయ్లో ఉంటుంది. మనం మన సౌకర్యార్థం కోసం తెలుగులో చదువుకుంటూ పోదాం రండి. థాయిలాండ్ నదీ తీరంలో సీక్రెట్గా ఏర్పాటు చేసుకున్న డెన్లోకి ఎంటర్ అయిన రాజశేఖర్ని నాలుగైదు చెకింగుల తర్వాత డెన్ హెడ్ని మీట్ అవ్వడానికి 1 అవర్ వెయిట్ చేసి మొత్తానికి మీట్ అవుతాడు. డాన్ అంటే డాన్ అక్కడివాడు కాబట్టి పేర్లు కూడా వాళ్ళ భాషకి మనకి పెద్దగా తెలియని కాన్సెప్ట్ అది. సో డాన్గా రాస్తున్నా, నో నేమ్ ఫర్ చీమకళ్ళ రౌడీకి. Hi don. Come come, ఎలా ఉన్నావు రాజ్? తెలుగు నేమ్ ఫుల్గా పలకడం రాక రాజుగా ఫిక్స్ అయ్యాడు కొరియా వీరుడు. I am good, నువ్వెలా ఉన్నావు? ఇక్కడ మరో విషయం ఏంటంటే రాజశేఖర్కి థాయ్ అంతగా రాదు. డాన్కి ట్రాన్స్లేట్ చేస్తాడు రెండు భాషల్లో ప్రావీణ్యం ఉన్న మరో వ్యక్తిని. అతడి ద్వారానే ఇప్పుడు సంభాషణ ముందుకు నడుస్తుంది. నేను బాగున్నా. ఏంటి ఎప్పుడూ లేనిది ఇలా వచ్చావు? నాతో ఏమైనా పని ఉందా? ఏదైనా హెల్ప్ కావాలా నా నుండి? కొంచెం అటువంటిదే. ఏదైనా మర్డర్ చేశావా? తప్పించాలా అక్కడి నుండి? ఇంకా చేయలేదు, చెయ్యాలి తొందరలో. తెలుగులో చెప్పి నో నీతో మాట్లాడాలి అంటూ రాజశేఖర్ చెప్పాలి అనుకున్నది మొత్తం చెప్పాడు. నువ్వు చెప్పింది అర్థమైంది. బట్ దీనివల్ల నాకు యూజ్ ఏంటి? నాకు తెలుసు అండర్ వరల్డ్ డాన్వి నువ్వు. 14 కంట్రీల్లో నిన్ను వెతుకుతున్నారు అని. కానీ నువ్వు ఇండియాలో చెయ్యాలి అనుకున్న పనికి నేను ఆద్యం పోస్తాను. ఓకే అయితే తొందరగానే మన పని మొదలు పెడదాము. నాకు కావాల్సిన పనికి టైం ఇంకా రాలేదు డాన్. ముందు నీ పని ఇండియాలో స్టార్టయ్యేలా చేద్దాము. హమ్ thanks అంటూ కొరియా ఇండియా షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుని డాన్ సాబ్ అక్కడ నైట్ పార్టీ అన్నా వద్దు అంటూ నెక్స్ట్ వీక్నే రాజశేఖర్ వైజాగ్లో ల్యాండ్ అయిపోయాడు. థాయిలాండ్ అందాలన్నీ తరించిన తరువాయి.
ఇక్కడ పాత్రలు, సన్నివేశాలు, ప్రదేశాలు నేను సృష్టించినవి. ఎవరినీ ఉద్దేశించి తీసినవి కావు, గమనించగలరు. ఏంటో ఈ రైటర్ పాప రోజు టు బీ కంటిన్యూడ్ అని రాస్తారు, మళ్ళీ కింద స్టోరీ పెడుతున్నారు కదా. ఒకసారి రైటర్ సంగతి చూద్దామా మనం అందరం కలిసి. ఆమె వెనుక అతడు దిగలేదు. విండోకి రెండు హ్యాండ్స్ ఫోల్డ్ చేసి అక్కడ తలపెట్టి చిన్నపిల్లలా అనిపిస్తున్న ఆమె సుందరవదనానికి సమ్మోహనాభరితుడుగా మారి చిన్న కళ్ళతో చూస్తున్నాడు. వర్షం మళ్ళీ పెద్దగా మారడంతో తిరిగి కారులోకి వెళ్ళాలి అని లేకున్నా విక్కీ చూపులు తాళలేక నత్తలా నడుస్తూ వెళ్ళింది అతడి ముందుకి. అదే పదునైన చూపులు బాణాలు ఆమెపై విసురుతూ సేమ్ పొజిషన్లో ఉన్నాడు విక్కీ. కాటన్ డ్రెస్ తడవడం కారణంగా లోపల దాగున్న వస్త్రాలు కూడా తెలుస్తుంటే చున్నీతో వాటిని దాయడానికి ట్రై చేస్తున్న ఆమె కష్టాన్ని విసురుగా కారులోకి లాగి క్లోజ్ చేసి ఉన్న మరో విండో కార్ డోర్కి లాక్ చేశాడు విక్కీ నందనాని. వాన వల్ల ఆమె లేత ఒంటిపై చేరిన నీటి బిందువుల కంటే అతడు దగ్గరగా ఉన్నందుకు అరిచేతుల్లో చెమటలు పడుతుంటే కళ్ళు ఊపిరి బిగపట్టి పెట్టింది గట్టిగా. అప్పటి వరకు ఏవేవో ఊహలు కలల్లో తేలిన డాన్స్ వేసి అతడిలో వేడిని పెంచితే ఇప్పుడు టెన్షన్తో మూసి ఉన్న ఆమె గాజు కళ్ళని చూస్తున్న విక్కీలో చిన్న నవ్వు వచ్చింది. ఎంత సమయం గడుస్తున్నా అతడి నుండి రాని అప్రోచ్కి చిన్నగా కనురెప్పలు ఆడిస్తూ తెరిచింది. రెండు హ్యాండ్స్ హోల్డ్ చేసుకుని ఆమెనే చూస్తున్నాడు సూటిగా సైడ్ స్మైల్తో. ఏమైంది? ఎందుకు అలా చూస్తున్నాడు? దగ్గరికి తీసుకోవడం లేదు, ఏమై ఉంటుంది అని పరిపరి విధాలుగా ఆలోచిస్తున్న నందన నోరు తెరిచి అడగలేదు కదా. సరిగ్గా కూర్చుంటూ జారని చున్నీనే సరిచేసుకుంటూ పక్కల చూపులు చూస్తున్న నందనని అమాంతంగా మీదకు లాక్కుని నీటి బిందువులు నిలిచిన శంఖంలాంటి మెడపై పెదవులు అద్దాడు విక్కీ ఫోర్సుగా. చాలా నెలల తర్వాత ఇద్దరూ అంత దగ్గరగా ఉండడం తెలియకుండానే నందులో మొదటిలా చిన్న షివరింగ్ ఏర్పడుతుంటే ఆమెను తన వైపుకి తిప్పుకుంటూ కాళ్ళని నడుము చుట్టుకున్నాడు విక్కీ. దట్టంగా ఉన్న కనురెప్పలపై ముత్యమంత నీటి చునకలు నిలిచి అందంగా కనిపిస్తుంటే తామరాకుపై నీటి బొట్లు జ్ఞాపకం వచ్చాయి అతడికి. మూసిన కళ్ళపై చిరుముద్దులు దాడి చేస్తూ తినకుండా నిద్రపోకుండా నా ఫుల్ ప్రాపర్టీని డ్యామేజ్ చేశావానే అని మత్తుగా ఉన్న గొంతుతో అడిగాడు. నువ్వేదో పెద్ద గ్లామర్గా తయారైనట్టు నువ్వు కూడా సేమ్ అలానే ఉన్నావు, తిండికి నిద్రకి దూరమై.
నేను అయినా ఫరక్ లేదు పాపా! బట్ నువ్వు ఈ ఊరు వచ్చినప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడెప్పుడు కూడా అలానే ఉండాలి. ఎందుకో? ఎందుకు అంటే ఆఫ్టర్ మ్యారేజ్ రోజులో కనీసం 12 గంటలైనా నువ్వు నన్ను మోయాలి. నా యాంగర్ మోడ్ బేర్ చేయాలి కాబట్టి. టాప్ లోపల నుండి చేతులు నడుమును తడిమేస్తూనే ముద్దుగా చెబుతున్న అతడి చెంపలను చేతిలో పట్టుకుని అలాగే మొద్దూ అంది ఎంతో క్యూట్ గా. ఎవరే మొద్దు? నువ్వే ఇంకెవరు? చూద్దాం ఎవరు మొద్దో టైం వచ్చినప్పుడు. హా అతడి చేష్టలకు గొంతు తడి ఆరిపోతుంటే కష్టంగా మాటలు కూడబలుక్కుని చెబుతున్న ఆమె ముఖంలో ఎక్స్ ప్రెషన్స్ అంటే ఎప్పుడూ ఇష్టమే అతడికి. వాటిని చూడడం కోసం అయినా ఆమెతో మొరటుగా ప్రవర్తిస్తూ కావాల్సింది దక్కించుకుంటాడు విక్కీ. దగ్గరగా చేరిన ఇద్దరి హృదయాలూ అతడిలో వేడిని ఇంకా హెచ్చు చేస్తుంటే ఆమె ఎదని అతడికేసి అదుముకుని పెదవులను గొంతుపై నాట్యం చేయిస్తున్నాడు విక్కీ. పెదవులను దాటి మునిపంటితో సరసం సాగిస్తున్న అతడి ధాటికి ఆమెలో రేగుతున్న అలజడిని తగ్గుచేయడం కోసం అన్నట్టుగా విక్కీ భుజాలను గోర్లు దిగబడేంత గట్టిగా నొక్కిపెట్టింది నందన. అదే ఆమె అంగీకారంగా అర్ధమయింది అతడికి. మనసుకు వేగం పెరిగిన విక్కీ అధరాల ఆటకు దూరం జరగాలి అని వున్నా దూరం కాలేని పరిస్థితి ఆమెది అయితే ఆమెని అంత దగ్గరగా చూసిన ప్రతిసారీ పరుగులు తీసే ఫీలింగ్స్ని కంట్రోల్లో పెట్టాలి అని మర్చిపోవడం అతడి అలవాటు. విక్కీ పనిని సుగుమానం చేయడానికి మెడను మరికాస్తగా బెండ్ చేసింది నందన. నునుపుగా తగులుతున్న వీపును తడిమేస్తూ జీవంలేని పెదవులని అతడి అధరాల మధ్యలో బంధించిన విక్కీ హఠాత్పరిణామానికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన తనకి కన్నుకొట్టి అప్పటివరకూ స్మూత్గా సాగిన ముద్దులో వేగం పెంచి నందనలో ఊపిరి భారాన్ని కలిగించాడు. 10 నిమిషాల ముద్దుల కేళి ఇద్దరిలో మరో ఫీలింగ్ని కొత్తగా రేకెత్తిస్తుంటే ఇష్టం లేకున్నా ఆమె నుండి దూరం జరిగాడు. ఘాటుపడిన పెదవిని సిగ్గుతో వాలిపోతున్న సోగకళ్ళ మాయలో పడి కూడదు అనుకుంటూనే మరోసారి పడి తియ్యని ముద్దు ఆమె నుండి పొంది వెచ్చని రక్తాన్ని ఆమెకి బహూకరించి కారు దిగకుండానే డ్రైవింగ్కి సెటిలయ్యాడు విక్కీ.
ముందంత కాకున్నా ఇంకా చెమ్మగా ఉన్న డ్రెస్ని సరిచేసుకుని అతడి భుజాన్ని ఆమె చేతితో చుట్టేసి తలని వాల్చి కళ్ళు మూసుకుంది చిన్న నవ్వుతో. మూసిన కళ్ళను చూస్తూ జుట్టుపై కిస్ చేసి డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు విక్కీ. ఎంత దూరం కారు పోతున్నా ఎక్కడికి అన్న క్వశ్చన్ ఆమె నుండి రాకపోవడం విక్కీపై ఆమెకు ఉన్న నమ్మకాన్ని ప్రతిసారీ చెప్పకనే చెప్తుంటే విక్కీ మనసులో చెప్పలేని హాయి. ఆ హాయితోనే గాలిలో తేలుతూ ఎఫ్ఎం ఆన్ చేసిన విక్కీకి ఆ మూమెంట్ని గుండెల్లో భద్రపరుస్తున్నాడు చిరకాలం గుర్తుకు ఉండేలా.
కానున్న కళ్యాణం ఏమన్నది స్వయంవరం మనోహరం. రానున్న వైభోగం ఎటువంటిది ప్రతిక్షణం మరో వరం. విడువని ముడి ఇది కదా ముగింపెలేని గాథగా, తరముల పాటుగా తరగని పాటగా, ప్రతి జత సాక్షిగా ప్రణయము నేలగా సదా.
To be continued. Anybody's guess what next? మీరైతే గెస్ చేయండి అబ్బా. పాటనైతే కూనీ చేసేసాను, ఏమనుకోవద్దే. లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్.